Hi hello everyone, welcome to Sailu Karthi vlogs. Today recipe is dinner టైంలో బేబీస్ తినే ఫుడ్. ఈరోజు రెసిపీలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి స్వీట్ పొటాటో అంటే చిలకడి దుంప. ఇందులో vitamin A, vitamin C, vitamin K and vitamin B six ఉన్నాయి. And also fibre, antioxidants, calories, potassium ఉన్నాయి. సో ఇది మీ బేబీస్కి ఇంట్రడ్యూస్ చేయండి. And next one tomato. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఒక బాండీ తీసుకుని అందులో వన్ స్పూన్ రైస్ వేసి టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత అందులో స్వీట్ పొటాటో పీల్ తీసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అవి వాష్ చేసిన రైస్లో వేసి, హాఫ్ టమాటో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసింది అందులో వేసి, అండ్ టూ కర్రీ లీవ్స్ వేసి, పించ్ ఆఫ్ జీరా డైజెషన్ కోసం వేసి, సరిపడా వాటర్ వేసి కుక్ చేయాలి. ఇలా కుక్ అయిన మిశ్రమాన్ని మన ఇంట్లో ఉన్న స్మాషర్తో స్మాష్ చేసి మెత్తగా దీన్ని బేబీస్ బౌల్లోకి తీసుకుని two teaspoons ghee add చేసి బేబీస్కి తినిపించడమే. బేబీస్ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్దీ కూడా. సో గాయ్స్, ఈ రెసిపీని మీ బేబీస్కి ఇంట్రడ్యూస్ చేయండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. And thank you so much everyone watching this video. And like and subscribe చేయడం మర్చిపోకండి.